నమస్తే అండి. నేను doctor Yasaswiny, Doctor Yasaswiny's Complete Dental Care and Cosmetology Centre, Kukatpally. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ చిగుర్ల వ్యాధి, చిగురు గమ్ ప్రాబ్లమ్స్. మన ఇండియన్ క్లైమాటిక్ కండిషన్ బట్టి మన పాపులేషన్లో చాలామందికి చిగుర్ల ప్రాబ్లమ్, చిగుర్ల వ్యాధితో ఎక్కువ బాధపడుతూ ఉంటారండి. బట్ ఏంటంటే దాన్ని ఎక్కువగా నెగ్లెక్ట్ చేసేది కూడా మనం ఎక్కువగా సొసైటీలో ఉంది. సో చిగుర్ల ప్రాబ్లం are చిగుర్ల వ్యాధి ఉంది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, మీరు బ్రష్ చేసుకుంటున్నప్పుడు లేదా ఏదైనా గట్టిగా ప్రెషర్ పెట్టినప్పుడు చిగుర్ల నుంచి ఒక రక్తం లాంటి లిక్విడ్ బయటకు ఊజ్ అవుతుందండి. ఊజ్ అవుతుంది అంటే that is an indication that మనకి చిగుర్ల ప్రాబ్లం కానీ చిగుర్ల వ్యాధి కానీ ఉంది అని మనకి తెలుస్తుంది అన్నమాట. చిగురు అనేది ఏంటి? సో పంటికి పై భాగంలో కింద వేరు పోర్షన్ ఉంటుందండి పంటికి. ఆ వేరు పోర్షన్ని ప్రొటెక్ట్ చేసేది ఆల్విలార్ బోన్. ఆల్విలార్ బోన్ అనే ఎముక మధ్యలో ఈ పన్ను అనేది నుంచుంటుంది అనమాట. అంటే పిల్లర్స్ వేసినట్టు కింద మనం ఎలా అయితే బేస్ వేస్తామో అలాగా ఈ ఆల్విలార్ బోన్ అనేది ఈ టూత్కి ఒక base, it is a support అనమాట. ఈ ఆల్విలార్ బోన్ చుట్టూ మనకి గమ్తో కప్పి పెట్టి ఉంటుంది. సో ఎప్పుడైతే గమ్ని ఏమంటారు, జింజైవా అంటాం. సో ఎప్పుడైతే ఇన్ఫెక్షన్, ఇన్ఫెక్షన్ అంటే దేనివల్ల వస్తుందంటారు? మనం తినే ఫుడ్, అది ఫుడ్ డెబ్రీస్ ఏం చేస్తాయంటే పంటి మీద ఏర్పడినప్పుడు, చిగుర్లకి పంటికి ఏర్పడినప్పుడు దాని చుట్టూ బ్యాక్టీరియా అక్యుములేట్ అవ్వడం వల్ల ఇది ఒక పాచిలాగా ఫామ్ అవుతుందండి. దాన్ని టార్టార్ అంటారు. ఈ పాచిలో బ్యాక్టీరియా ఫుడ్ సబ్స్టెన్సెస్ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయి? కెమికల్స్ని రిలీజ్ చేస్తాయి. ఈ కెమికల్స్ వచ్చేసి, టాక్సిన్స్ వచ్చేసి ఈ గమ్ని ఫస్ట్, జింజావాని ఫస్ట్ అటాక్ చేస్తాయి. జింజావాని అటాక్ చేసినప్పుడు ఫస్ట్ ఇనిషియల్ స్టేజెస్లో స్టేజ్ వన్ వచ్చేసి జింజవైటిస్ అంటాం. జింజవైటిస్ అంటే ఈ గమ్ ఇన్ఫెక్షన్. గమ్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనకి గమ్ చుట్టూ ఒక రెడ్డిష్నెస్ రావడము, చిన్న ఒక మైల్డ్ బ్లీడింగ్ రావడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ కండిషన్కి ట్రీట్మెంట్ ఏంటి? జనరల్గా మనం క్లీనింగ్ చేయించుకొని ఒక ఆయింట్మెంట్ వాడుకుంటే, జనరల్గా cause of the infection remove చేసామనుకోండి, మళ్ళీ కొంచెం ఆ గమ్ హెల్దీ అవ్వడానికి ట్రీట్మెంట్ చేసుకుంటే నార్మల్గా అయిపోతుంది. నార్మల్గా మళ్ళీ నార్మల్ హెల్దీ గమ్కి తీసుకురాగలుగుతాం. స్టేజ్ టూ వచ్చేసి అడ్వాన్స్డ్ జింజివైటిస్. ఈ కండిషన్లో కూడా మనం వీలైనంత వరకు డీప్ స్కేలింగ్ చేసుకుంటూ ఆయింట్మెంట్ ప్రికాషన్స్ వాడుకుంటే నార్మల్ హెల్దీ గమ్స్కి వచ్చేస్తాం. ఎప్పుడైతే ఈ ఇన్ఫెక్షన్ కాస్త మన గమ్స్ నుంచి, అంటే జింజైవా నుంచి పెరిడాన్షియం are alveolar bone, ఇందాక మనం చెప్పుకున్నాం కదా పంటికి బేస్ ఏదైతే ఉందో దానిలోకి ఇన్ఫెక్షన్ కనుక స్ప్రెడ్ అయినప్పుడు ఆ ఆ టాక్సిన్స్ ఏం చేస్తాయి, పంటి చుట్టూ సపోర్ట్ ఇచ్చే ఆల్వియోలార్ బోన్ని నెమ్మదిగా అరగడం స్టార్ట్ అవుతుంది. అది అరుగుతున్నప్పుడు మనకి పంటిలో మూమెంట్ చూస్తూ ఉంటాం. ఆ పంటి మూమెంట్ కూడా grade one, grade two, grade three mobilities. Mobility అంటే మూమెంట్ అనమాట. ఎప్పుడు మూమెంట్ వస్తుంది? దీనికి సపోర్ట్ అరిగిపోతున్నప్పుడు మనకి మూమెంట్ వస్తుంది. సో ఈ కండిషన్స్లో కూడా కొన్ని grade one or initial stages of పెరిడాంటైటిస్లో కూడా మనం డీప్ స్కేలింగ్ ఆఫ్ క్యూరటేజ్ చేసుకొని ఆయింట్మెంట్ మెడిసిన్స్ వాడితే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందండి. కొన్ని స్టేజెస్లో బాగా అంటే vertical bone loss or horizontal bone loss అంటే అంటే పంటికి పంటికి మధ్యలో ఉన్న ఈ ఎముక ఏదైతే ఉందో అది అరిగిపోవటం చూస్తూ ఉంటాము. ఆ కండిషన్స్లో మనం ఫ్లాప్ సర్జరీస్ అనే ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఉంటుంది. ఈ ఫ్లాప్ సర్జరీస్ చేయించుకోవాలి. అందులో మాన్యువల్ కానీ లేజర్ ట్రీట్మెంట్ కానీ. ఈ ఫ్లాప్ సర్జరీ చేయించుకున్నప్పుడు ఈ పద్ధతిలో మనం ఏం చేస్తామంటే గమ్ని ఓపెన్ చేసి ఎక్కడైతే బోన్ లాస్ ఉందో ఆ ప్లేస్ అంతా కూడా మనకి ప్యూట్రిఫైడ్ టిష్యూతో అంటే పాడైపోయిన టిష్యూతో ఆర్ బ్యాక్టీరియాతో పస్తో నిండిపోయి ఉంటుంది. ఈ కండిషన్ దాన్ని అంతా క్లియర్ చేసేస్తాం. అంటే కాజ్ ఆఫ్ the ఇన్ఫెక్షన్ని క్లియర్ చేసేసి ఆ ప్లేస్లో బోన్ లాస్కి మనం ఆర్టిఫిషియల్ బోన్ అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ బోన్ పౌడర్ అక్కడ పెడతామో స్లోగా మళ్ళీ న్యూ బోన్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ పద్ధతిని మనం ఫ్లాప్ సర్జరీ అంటాం. ఈ ఫ్లాప్ సర్జరీలో మాన్యువల్ ఉంటుంది, లేజర్ ఫ్లాప్ సర్జరీ ఉంటుంది. లేజర్ అంటే నైఫ్ లేకుండా మనం ఆ లేజర్ బీమ్తో అక్కడ క్యూరిటేజ్ అంతా క్లీన్ చేసుకొని మనకి ఎక్కడైతే బోన్ లాస్ ఉందో ఆ ప్లేస్లో బోన్ గ్రాఫ్టింగ్ మెటీరియల్ పెట్టుకోవచ్చు. మాన్యువల్ అంటే మనకు క్లియర్గా చూసి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో అంతా స్క్రాప్ చేసి సర్జరీ చేస్తాం. అది ఆ ఫ్లాప్ సర్జరీస్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. నాలుగు క్వాడ్రంట్స్ కింద డివైడ్ చేసుకుంటాము. Depends on the condition of the patient as well as అక్కడ కండిషన్ బట్టి నాలుగు వైపులు ఒకే రోజు చేస్తామా, లేక పైన కింద ఒకవైపు రైట్ సైడ్ ఒకసారి లెఫ్ట్ సైడ్ ఒకసారి చేస్తామా, ఆర్ నాలుగు వైపులు ఒక్కొక్కసారి చేస్తామా అనేది పేషెంట్ సిచ్యువేషన్ అండ్ కండిషన్ బట్టి డిపెండ్ అవుతుంది తప్ప అందరికీ ఒకేలాగా చేయడానికి కుదరదు అనమాట. ఈ ఫ్లాప్ సర్జరీ చేయడం వల్ల డాక్టర్ పని ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అవుతుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అంటే అక్కడ పడిన బ్యాక్టీరియాని ఇన్ఫెక్షన్ని మనం తీసేసాం. బట్ నెక్స్ట్ మళ్ళీ అక్కడ పడకుండా ఉండడానికి patient cooperation important, as well as అక్కడ మళ్ళీ ఆ గమ్ గ్రోత్ కూడా మంచిగా రావడానికి ఆర్ హెల్దీ గమ్స్ రావడానికి కూడా పేషెంట్ ఇన్వాల్వ్మెంట్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. సో డాక్టర్ రోల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే పేషెంట్ రోల్ ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉంటుందన్నమాట. సో జాగ్రత్తగా చేయించుకుంటూ మెయింటైన్ చేస్తే మనం హెల్దీ గమ్స్ మన సొంతం అవుతాయి.